మానస న్యూస్కి స్వాగతం. నారాయణపేట జిల్లా మద్దూరు మండలం ఖాజీపూర్ గ్రామంలో భూభారతి పోర్టల్ పైలట్ ప్రాజెక్టును మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. అనంతరం నిర్వహించిన రెవెన్యూ సదస్సులో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన భూభారతి దేశానికే రోల్ మోడల్ అని చెప్పారు. ప్రతి ఒక్కరికి మంచి జరగాలనే భూభారతి పోర్టల్ను తీసుకొచ్చామని వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో సంక్షేమ పథకాల అమలు ప్రతిపక్షాలు ఓర్వడం లేదని ఫైర్ అయ్యారు. ధరణిని అడ్డుపెట్టుకుని బీఆర్ఎస్ లక్షలాది ఎకరాలను దోచేసిందని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. ఈ సదస్సులో జిల్లా అధికారులు, సీఎం సోదరుడు Kodangal Congress party incharge Yanamala Tirupati Reddy, Z P T C Raghupathi Reddy, P A C S chairman Maddur మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నరసింహులు, తాజా మాజీ సర్పంచ్ పెద్దారెడ్డి, స్థానిక నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. Manasa T V news reporter Bhumi.
Narayanpet జిల్లా మద్దూరు మండలం ఖాజీపూర్ గ్రామంలో ఈరోజు భూభారతి సదస్సు ఏర్పాటు సందర్భంగా ఇందులో పాల్గొన్న ముఖ్య నేతలు యనుమల రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జిల్లా కలెక్టర్, స్థానిక ఎమ్మెల్యే పాల్గొన్నారు.
ఇందిరమ్మ రాజ్యం రావాలని స్థానిక శాసనసభ్యుడిగా ఆనాటి పిసిసి అధ్యక్షులు, ఈనాటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మీ శాసనసభ్యులుగా అద్భుతమైన మెజారిటీతో గెలిపించుకోవటమే కాకుండా మీ అందరి కోరిక మేరకు ఆ భగవంతుడు దీవెనలతో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం రావటమే కాకుండా మీ శాసనసభ్యులు మనందరి అన్న రేవంత్ రెడ్డి గారు కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన సందర్భం మనందరికీ తెలియంది కాదు. తెచ్చుకున్న ఇందిరమ్మ రాజ్యంలో ఎన్నికల ముందు ఏవైతే ఇందిరమ్మ రాజ్యం వస్తే పేదోడి కన్నీరు చట్టం చేయటమే కాదు, ఆనాడు రెండు వేల ఇరవై చట్టానికి ఈ రెండు వేల ఇరవై ఐదు భూభారతి చట్టానికి ఎన్ని తేడాలున్నాయో కళ్ళుండి కూడా కళ్ళు మూసుకొని నాకు ఏమీ కనపడటం లేదని ఏదైతే ప్రతిపక్షాలు ఇంకా పచ్చి అబద్ధాలు ఆడుతున్నాయో అది చూస్తేనే బాధ అనిపిస్తుంది. అసెంబ్లీలో మొన్న జరిగిన అసెంబ్లీలో కూర్చుంటే నా శాసనసభ్యులు నా పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు కాదు, వారు పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు అసెంబ్లీలో నేను కూర్చున్న బెంచి పక్కన వచ్చి కూర్చొని నన్ను అడిగేది ఏందయ్యా అంటే, ధరణిలో మా భూమి ఎక్కలేదన్నా, నా బిడ్డ భారతి బదులు భరత్ రెడ్డి అని పడ్డదన్నా, నా భూమి తొమ్మిది ఎకరాలుంటే తొమ్మిది కుంటలని పడిందని వారి శాసనసభ్యులే ఆనాటి వారి వారి ప్రభుత్వంలో ఉన్న మంత్రులే వచ్చి దీన్ని కొద్దిగా సరిదిద్దాలనని అడుగుతుంటే పక్కన గతంలో శ్రమ వచ్చినా అక్కడే శాశ్వతంగా పరిష్కరించే సౌకర్యాన్ని మన ఇందిరమ్మ ప్రభుత్వంలో తిరిగి తెచ్చుకుంటున్నాం. అంతేకాదు, ఇందాక మిత్రులు సునీల్ గారు చెప్పినట్లు ఎక్కడైతే కానిగట్టి పంచాయతీలు, ఫారెస్ట్ కి ప్రైవేటు భూములకి మధ్య ఉన్న పంచాయతీలు, అదే రకంగా రెవెన్యూకి ప్రైవేటు భూములకి మధ్య ఉన్న గెట్ల పంచాయతీలు, ఇద్దరు రైతుల మధ్య ఉన్న గెట్ల పంచాయతీలు, కోర్టులో లేని ప్రతి సమస్యని కోర్టులో లేని ప్రతి సమస్యని ఈ భూభారతి ద్వారా శాశ్వతంగా పరిష్కరించాలన్నదే మన ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశము. వేదిక ద్వారా రాష్ట్ర ప్రజలతో పాటు ప్రతిపక్ష నాయకులు కూడా తెలుపుతున్నాను. చివరగా ప్రతిపక్ష నాయకులకు ఒక్కటే చెప్పదలుచుకున్నాను, ఈ భూభారతి మీరు స్వయాన ఒక రైతు ఉండి చట్టంతో ప్రజలకి ఎంత ఘోషలో పెట్టారో మీకు ఇప్పటికైనా అర్థం కావడంలా. ఈ సభలు చూసిన తర్వాతైనా, ఈ చట్టం అమలులోకి వచ్చిన తర్వాత ఈ సందర్భాన్ని చూసైనా జ్ఞానోదయం తెచ్చుకొని మంచిని మంచి అని అనలేకపోతే సంతోషం, మంచిని చెడుగా చిత్రిస్తే మొన్న రెండు అంకెల్లో వచ్చిన సీట్లు. మీరు ఇదే రకంగా ప్రవర్తిస్తే రాబోయే ఎన్నికల్లో పార్లమెంటు ఫలితాల్లోనే లాగే మళ్ళీ వస్తాయని కూడా ఈ వేదిక ద్వారా వారికి తెలియజేసుకుంటూ మీ అందరికీ కృతజ్ఞతలు.
చట్టం పైలట్ ప్రాజెక్ట్ ప్రారంభోత్సవ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి గౌరవ రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమాలు పాల్గొన్న కొడంగల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. వాకిటి సీతయ్య గారు ఎమ్మెల్యే మక్తల్, శ్రీమతి చిట్ట పర్ణికారెడ్డి గారు ఎమ్మెల్యే నారాయణపేట్.
పేరు మైనోదీన్. మా డాడీ చనిపోయి రెండు సంవత్సరాలు అవుతుంది. మా డాడీ పేరు పైన ఉన్న భూమి నా పేరు పైనకి రావాలంటే నేను అప్లికేషన్ పెడితే అది పిఓపి అనే ఆప్షన్ వల్ల చాలా ఇబ్బందులు పాలైనా ఇది కలెక్టర్ ఆఫీస్కి, మండల ఆఫీస్కి తిరగడం చాలా జరిగింది. భూమి రిజిస్ట్రేషన్ అనేది కావడం లేదు. అందుకే ఇప్పుడు ఈ ధరణి భూభారతి రెవెన్యూ ఇది చట్టం లాగునైన వల్ల మా భూమి మాకు వస్తుందని ఒక చిన్న హోప్.
భూభారతిలో ఎట్లున్నాయి అనుకుంటున్నాను?
ఆ చట్టం ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది ఈ చట్టాల వల్ల మాకు లాభం కలుగుతుందని.
మాది కాజీపూర్ విలేజ్. మా నాన్నగారు చనిపోయి ఐదు సంవత్సరాలు అవుతుంది. మా నాన్నగారి పేరు మీద ఉన్నటువంటి వన్ ట్వంటీ సెవెన్ బై రూ సర్వే నెంబర్లో గల ఒక ఎకరా భూమి మా మదర్ పేరు మీదకి విరాసత్ కావడం లేదు. మండల ఆఫీస్కి వెళ్తే అది పిఓపిలో ఉందని చెప్పడం జరిగింది. దానికి ఆర్ఓఆర్ పానీ నాకు కాసరా పానీలు తీయడం జరిగింది. కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా పోవడం జరిగింది. ఇప్పటి వరకు దానికి.
సార్, మేము కొన్న భూమి అది కొనుగోలు చేసాము రెండు వేల ఆరులో. కొనుగోలు చేస్తే భూమి మళ్ళీ తిరిగి రిటర్న్ మళ్ళీ వాళ్ళకే పోయింది. ఒకటి మళ్ళీ ఒకటి రెండు వేల పద్నాలుగులో మళ్ళీ ఎకరా ఇరవై ఒక గుంట కొంటే ఇరవై ఒక గుంట మళ్ళీ రిటర్న్ అక్కడ వాళ్ళకే కేసులోకి పోయింది.
దాని ఏం పరిష్కారం కాదు.
కాలే కాలే మస్తు ప్రయత్నం చేసి కాలే.
ఇప్పుడు భూభారతిలో అవుతుందంటారా?
అవుతుంది అవుతుంది, నమ్మకంతోనే తీసుకుంటున్నాం కదా, కావాలనే కదా మేము నమ్మకంతో చేసుకుంటున్నాం. దానివల్ల అది
ఏ ఊరి మీది?
మాది ఖాజీపూర్ సార్, విలేజ్ ఖాజీపూర్, సొంతం ఖాజీపూర్. నరసింహులు, సి నరసింహులు నా పేరు.